ఇందిరమ్మ ఇల్లులు అంటేనే పేద ప్రజలకు ముందుగా గుర్తుకు వచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం ఆయన పినపాక మండలం ఈబయ్యారం గ్రామ పంచాయతీ పరిధిలో గల జీవీఆర్ ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమానికి హాజరై అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. పేదలకు కూడు, గుడ్డ, ఆరోగ్యం, విద్య అందించడమే కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల చేత ఏర్పడిన ప్రజాప్రభుత్వం అని, కావున పార్టీలకు అతీతంగా ప్రతి వర్గానికి సంక్షేమం, అభివృద్ధి అందించడానికి కృషి చేస్తుందని తెలిపారు. ప్రజాప్రభుత్వం లక్ష్యం కేవలం అధికారంలో ఉండడం కాదని, ప్రజల జీవిత ప్రమాణాలను మెరుగుపరచడం ద్వారా, ప్రజల సంక్షేమం ద్వారా ప్రజలను అభివృద్ధి చేయడమే లక్ష్యమని తెలియజేశారు. అన్ని వర్గాల దృష్టిలో ఉంచుకొని సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ప్రజల కోసం ప్రజాప్రభుత్వం రైతు రుణమాఫీ, కింటాకు 500 రూపాయల బోనస్, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా, ఉచిత విద్యుత్, మహిళలకు చేయూతగా ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, స్వయం సహాయక సంఘాలకు రుణాలు, ఉచితంగా మెరుగైన విద్య, వృద్ధాప్య, వికలాంగ పింఛన్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, పేదలకు సన్నబియ్యం వంటి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ఆయన తెలియజేశారు. ఈ పథకాలతో పాటు అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తున్న ప్రతి గ్రామానికి ఇంటికి చేరుతుందని తెలియజేశారు.
ఈ ఇందిరమ్మ గృహంలో పట్టాల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రియతమ ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర గారికి, అలాగే ఈ పినపాక మండల అధికారులు మరియు ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మరియు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజానీకం, అశేష ప్రజానీకం, పినపాక మండలం.
అదేవిధంగా అదనంగా ఇంకొక 1500 కూడా మళ్ళీ ఇస్తారని చెప్పి ఒక సంతోషకరమైన వార్త సార్ ఇప్పుడే చెప్పారు. దానికి కూడా చాలా సంతోషం సార్. ఇంతమంది పేద, నిరుపేద, బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా దండగా ఉంటూ నిలువ నీడ లేకుండా ఇబ్బంది పడే ప్రజలకి నీడనై మీరే ఇల్లు కట్టిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలండి. ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఈ
పంచాయతీ స్వరాజ్ విలేజ్, కొమరం సుజాత. మాకు ఇందిరమ్మ ఇల్లు పేదరికాన్ని ఆలోచించి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇల్లు స్టార్ట్ చేసినాం. బేస్ మట్టం కట్టామండి. 1,00,000 రూపాయల బిల్లు కూడా ఎమ్మటే పడ్డది. చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు, సన్న బియ్యం ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్లు ఇచ్చారు, మహిళలకి బస్సు ఫ్రీ. ఈ అవకాశం ఇస్తుంది.
ఇల్లు వచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. స్టార్ట్ చేశాము, బేస్మట్టం అయింది, బిల్లు పడ్డది, గ్యాస్ ఫ్రీ, మహిళలకు బస్ ఫ్రీ, సన్న బియ్యం ఇస్తున్నారు. కరెంటు ఫ్రీ, 200 యూనిట్లు ఫ్రీ ఫ్రీ ఇస్తున్నారు. ఫ్రీనే సార్, ఫ్రీ వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయండి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇల్లు బరాబరుగా వస్తాయి. బిల్లులు కూడా బరాబరుగా అవుతున్నాయి. ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకరు చెప్తే వినాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇల్లు లేనప్పుడు ఇల్లు దగ్గరకు వచ్చి మన సెక్రటరీ గారు కానీ మన ఎంపీఓ గారు కానీ రాసిస్తే మనకి ఇల్లు బరాబరుగా వస్తాయి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏంటి ఇల్లు అయితే మాకు ఇల్లు వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది. భార్య పిల్లలు కూడా మేము చాలా సంతోషంగా ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడు చెప్పుకుని రుణపడి ఉంటాం. మేము నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. మా ఎల్సిరెడ్డిపల్లి పంచాయతీ ఎస్సీ కాలనీలో 12 ఇల్లు వచ్చినాయండి. అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎస్టీ కాలనీలో ఒక 3 వచ్చినాయి. మొత్తం 30 ఇల్లు వచ్చినాయి మనకి. ఐటీడీఏ ద్వారా అయితే మన ప్రభుత్వం ద్వారా అయితే మొత్తం 30 ఇల్లు వచ్చినాయి సార్. 30 ఇల్లు కూడా చాలా ఆనందంగా సంతోషంగా మీ పేరే చెప్పుకుంటున్నారు, ప్రభుత్వం పేరు చెప్పుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు సార్. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం లేవు, మంచి ఆనందంగా ఉన్నారు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మేడం హౌసింగ్ చూస్తాం, బిల్లులు పడితే నమ్మకం ఉంది కానీ నమ్మకం ఉంది.
ఉంది సార్, ఉంది.
మరి మంచి కట్టుకో తొందరగా.
ఇల్లు అయిపోయింది సార్. రూప్ లెవెల్ స్లాబ్ లెవెల్ వచ్చింది.
స్నానాలు వచ్చిందా?
మేడం గారు వచ్చి ఫోటో తీసిండ్రు. ఇంకా రేపు ఎల్లుండి బిల్లు పడుద్ది. సంతోషంగా ఉంటుంది సార్.
గృహప్రవేశానికి అందరినీ పిలవాలి మమ్మల్ని అందరినీ.
గృహప్రవేశానికి ఇంతకన్నా ఇంకా డబల్ పిలిచి అందరికి పప్పన్నం స్వీటు అన్నీ పెట్టిస్తాం సార్ మేము. పప్పు భోజనాలతో మంచిగా పెట్టిస్తాం సార్. చికెన్ మటన్ పెట్టంలే కానీ, చికెన్ మటన్ అయితే పెట్టాం కానీ పప్పు భోజనాలు స్వీటు అన్నీ మంచిగా సంతోషంగా మన కార్యకర్తలకి, నాయకులకి, మీకు అవసరమైతే మన ముఖ్యమంత్రికి ఆన్లైన్లో కూడా స్వీట్ తినిపిస్తాం సార్. ఆన్లైన్లో తినిపిస్తాం సార్. ఆన్లైన్లో పెట్టారు మన
కుమారి. అసలు మాకు ఇల్లు వస్తుందా రాదా అనే నమ్మకం కూడా పోయింది. గత 15 సంవత్సరాలుగా నాకు మ్యారేజ్ జరిగింది. తర్వాత మాకు ఇల్లు లేదు. అసలు మేము ఇల్లు కట్టుకుంటామా లేదా అనే ఆలోచనలోనే ఉండిపోయాం. ఇప్పుడు సడన్ గా సర్ప్రైజ్ గా సార్ మాకు ఇల్లు ఇచ్చారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇది నేను ఎప్పుడు మర్చిపోలేను. కాబట్టి సార్కి చాలా thanks sir.
ఇల్లు ఎప్పుడు మొదలు పెడతావు?
సార్ త్వరగా మొదలు పెడతాం సార్.
మంచి రోజు చూసుకొని మొదలు పెట్టు, ఓకేనా?
ఓకే సార్,
మంచి కట్టుకో ఇల్లు, మర్చిపోవద్దు, ఓకేనా?
కడతాను సార్. ఓకే సార్.
ఎవరిచ్చారు ఇల్లు? మన ముఖ్యమంత్రి గారు ఎవరు?
కాంగ్రెస్ ప్రభుత్వం.
దానికి అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి అది గమనించండి. మీరు ఒకటికి రెండు సార్లు కుటుంబ సభ్యులందరూ కలిసి కూర్చొని స్థల నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే నిర్మాణం స్టార్ట్ చేయండి. నిర్మాణం స్టార్ట్ చేయకముందు మీరు మీ ఇబ్బందులు పడకుండా, స్టార్ట్ చేసిన తర్వాత ఇబ్బందులు పడకుండా ముందుగానే స్థల నిర్ధారణ చేసుకోండి. స్థల నిర్ధారణ చేసుకున్న తర్వాత మీ కార్యదర్శి గారికి మీరు వచ్చి కలిస్తే, మీరు ఫోన్ చేసి చెప్పినా కానీ మీ సెక్రటరీ గారు వస్తారు. మీ సెక్రటరీ గారు వచ్చి మిమ్మల్ని మీ ఎవరి పేరు మీద అయితే ఆ ఇల్లు మంజూరైందో వారిని ఆ ప్లేస్ లో నిలబెట్టి అక్కడ వారి మొబైల్ ఫోన్ లో, కార్యదర్శి గారు వాళ్ళ మొబైల్ ఫోన్ లో ఆ ఫోటో క్యాప్చరింగ్ అనేది చేస్తారు. చేసినప్పుడు మీరు ఇల్లు ఎక్కడ కట్టుకుంటారు అనేది ఆ లొకేషన్ స్టేట్ కి వెళ్ళిపోతుందండి. State housing commission, housing corporation వారికి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఇక స్థల మార్పిడి అనేది జరగదు. ఒక్కసారి మీరు ఫిక్స్ అయిపోతే ఇక జరగదు. ఇక జరిగిందంటే మాత్రం తర్వాత పేమెంట్స్ అప్పుడు చాలా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా స్థల నిర్ధారణ చేసుకోండి. తర్వాత మీరు అక్కడి నుంచి పుట్టింగ్స్ అయిపోతాయి. తర్వాత బోతులు తీస్తారు, పునాదులు అయిపోతాయి. పునాదులు అయిన తర్వాత పంచాయతీ సెక్రటరీ గారు మళ్ళీ వచ్చి ఫోటో తీస్తారు. పునాదులు అయిన తర్వాత పంచాయతీ సెక్రటరీ గారు ఫోటో తీసిన తర్వాత ఏఈ మేడం గారు కూడా వచ్చి ఒక ఫోటో తీస్తారు. ఆ ఇద్దరు ఫొటోస్ తీస్తే మీ అకౌంట్ లో డబ్బులు పడిపోతాయి. ఎవరు వచ్చి ఎంబీ రికార్డ్ చేయడం, పుస్తకాలు రిజిస్టర్లు రాయడం ఇటువంటివి ఏమీ ఉండవు. మీ కార్యదర్శి గారు వచ్చి ఒక ఫోటో తీస్తారు, తర్వాత ఏఈ గారు వచ్చి ఒక ఫోటో తీస్తారు. ఇద్దరు ఫోటో తీస్తే మీ బేస్మెంట్ లెవెల్ డబ్బులు పడిపోతాయి. తర్వాత గోడలు లేచిన తర్వాత, స్లాబ్ లెవెల్ కి గోడలు లేచిన తర్వాత మళ్ళీ సెక్రటరీ గారికి చెప్తే సెక్రటరీ గారు వచ్చి మళ్ళీ ఒక ఫోటో తీసుకుంటారు. మళ్ళీ ఏఈ గారికి చెప్తే ఏఈ గారు ఒక ఫోటో తీసుకుంటారు. వాళ్ళిద్దరు ఫోటో తీస్తే మళ్ళీ ఒక బిల్లు పడిపోతుంది, 1,00,000 రూపాయలు. బేస్మెంట్ లెవెల్ బిల్లు 1,00,000 రూపాయలు. తర్వాత గోడలు లేసినాక 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు పడిపోతాయి. తర్వాత స్లాబ్ కంప్లీట్ అయిపోయింది. స్లాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కార్యదర్శి గారికి మళ్ళీ ఫోన్ చేస్తే సార్ వచ్చి ఒక ఫోటో తీస్తారు, మళ్ళీ ఏఈ మేడం వచ్చి ఒక ఫోటో తీస్తారు. ఈ చాలా చాలా సున్నితం అన్నమాట. మీకు ఏ ఇబ్బంది లేదు, ఎవరి చుట్టూ అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ ఇంటికే అధికారులు వచ్చి మీ యొక్క నిర్మాణ సరళిని చూస్తూ ఎప్పటికప్పుడు ఫోటో క్యాప్చరింగ్ చేస్తూ మీకు పేమెంట్స్ పడే విధంగా ప్రయత్నం చేస్తారు. ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మరొకసారి చెప్తున్నాం, ఇందులో ఎవరు డబ్బులు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. అధికారులలో ఎవరికి ఇవ్వవలసిన అవసరం 100% లేదండి. దీంట్లో ఎటువంటి అనుమానాలు మరి పుకార్లు ఏమీ కూడా నమ్మద్దు. లబ్ధిదారులు ఎవరికి ఎటువంటి డబ్బులు ఇవ్వకండి, మోసపోకండి. ఇది మా యొక్క సూచన. తర్వాత స్లాబ్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోటో తీస్తే మళ్ళీ 2 లక్షలు పడతాయి. తర్వాత సున్నాలు వేసుకొని పెయింటింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్ 1,00,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు పడతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అవుతుందో ఆ అకౌంట్ లో డబ్బులు పడతాయండి. మీరు మీ ఏటీఎం కార్డు ద్వారా లేదా మీ సమీప బ్యాంక్కి వెళ్ళి ఆ అకౌంట్ నుంచి మీరు డబ్బులు తెచ్చుకోవచ్చు.
మన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు, అభిమానులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు. చరిత్రలో ఎప్పుడూ కనీవిని ఎరగని రీతిలో మనం మన మండలానికి దాదాపు 500 నుంచి 600 ఇళ్ళు వచ్చాయంటే 300 కోట్ల పైచిలుకు, 350 కోట్ల రూపాయలు ఒక్క ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమానికే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. అలాగే రోడ్లు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇవన్నీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఇది అభివృద్ధి చేసే ప్రభుత్వం అనేది మనందరికీ తెలుసు. కాబట్టి వచ్చే ఏ ఎన్నికలు వచ్చినా, పోయిన ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారిని 35,000 మెజార్టీతో గెలిపించాం, ఎంపీ గారికి వచ్చేసరికి 50,000 మెజార్టీ ఇచ్చాం. అదే స్ఫూర్తితో రేపు వచ్చే ఎంపీటీసీ, జడ్పీటీసీ, పంచాయతీ ఎన్నికలు కూడా అదే రెట్టించిన ఉత్సాహంతో అంతకంటే ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మనందరం ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ ప్రభుత్వం బడుగు బలహీన రైతు కార్మిక కర్షక వర్గాలకు పనిచేయడానికి ఎప్పుడూ కంకణం కట్టుకొని ఉంటుంది. మన రేవంత్ రెడ్డి గారు 18 గంటలు పనిచేస్తూ ఉన్నారు. మన డైనమిక్ శ్రీనివాసరెడ్డి గారు పొంగులేటి మన జిల్లాలో ప్రత్యేక శ్రద్ధ చూపి మన జిల్లా అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నారు. మన పాయం గారు, మన ఎమ్మెల్యే గారు కూడా నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నారు. అది మనందరికీ తెలిసిన నగ్న సత్యం. మనకి ఏ పని ఉన్నా, మీకు ఏ పని ఉన్నా, ఎప్పుడు పోయినా మీ కార్యక్రమానికి మీ పనులు చేసి పెడతా ఉన్నారు. మనందరం అందుకని మనందరం కలిసికట్టుగా ఈ ప్రభుత్వాన్ని ఆదరించాలి. వచ్చే ఎన్నికల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అఖండ మెజార్టీ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఎంపీడీఓ గారు సునీల్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గోపాలకృష్ణ గారు, మన ఎంపీఓ కె వెంకటేశ్వర గారు, ఏఈ జన్కో వేణుగోపాల్ గారు, ఏఈ మెడికల్ ఆఫీసర్ దుర్గా భవానీ గారు, ఏఈ హౌసింగ్ వినిత గారు, ఎఫ్ఆర్ఓ తేజస్విని గారు, ఏపీఓ వీరభద్ర స్వామి గారు, ఏఈ ఇరిగేషన్ నరేష్ గారు, ఇంకా వివిధ శాఖల అధికారులు, వేదిక మీద ఉన్నటువంటి ఎక్స్ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి గారు, ఎక్స్ ఎంపీపీ పడిగ నాగయ్య గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడిసెల రామనాథం గారు, నాతో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మిత్రపక్షాల నాయకులు, ఈ రోజున 100 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించిన సందర్భంగా మంజూరు పత్రాలు అందుకోవడానికి విచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు నా తరపున, మన ప్రజాప్రభుత్వం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే ఈ కొద్ది రోజుల్లోనే దేశంలో గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అన్ని ప్రాంతాల అభివృద్ధి, అందరి క్షేమమే ధ్యేయంగా అన్ని కుటుంబాల్లో మరి చీకట్లు తొలగిపోయి, ఇబ్బందులు తొలగిపోయి ఆ కుటుంబంలో వెలుగులు నింపాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన కేబినెట్ మంత్రులు అందరూ కూడా ఇవాళ దృఢ సంకల్పంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక పథకాలని అన్ని వర్గాల ప్రజలకు ఈ కులం ఆ కులం లేకుండా, ఈ మతం ఆ మతం లేకుండా, పేదవాళ్ళ కాదా, అర్హత ఉందా లేదా, ఇవన్నీ చూసి మరి పేదవాళ్ళలో అతి పేదవాళ్ళు ప్రజలకు సేవ చేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఆనందపడతా ఉన్నారు. మన ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు కూడా, ఇంక ఇతర శాఖల అధికారులు కూడా పనిచేస్తా ఉన్నారు. ఎంపీడీఓ ఎంపీఓ లాగా బాగా పనిచేయాలని కోరుతా ఉన్నా. మీకు అవకాశం వచ్చింది, ఏజెన్సీ ప్రాంతంలో పనిచేసే అవకాశం వచ్చింది. అన్ని శాఖల అధికారులు కూడా ప్రభుత్వం ఏ పథకాలు ప్రవేశపెట్టినా, మీకు ఏ లక్ష్యాలు ఇచ్చినా సరే అట్టడుగున ఉన్నటువంటి, అణగారినటువంటి, ఆపదలో ఉన్నటువంటి పేద వర్గాలకు పథకాలను అందించేదానికోసం మిగతా అధికారులు కూడా మరింత మెరుగ్గా పనిచేయాలని, మరింత ప్రేమ అభిమానాలు ప్రజల మీద చొరగొనాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున మిమ్మల్ని అందరినీ కలిసి మన ప్రభుత్వం చేస్తున్న ఈ మంచి పనులు చెప్పే అవకాశం కల్పించినటువంటి, అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంపీడీఓ గారు సునీల్ కుమార్ గారికి, మిగతా అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఇటు అన్న కొంచెం.
ఇది ఇవన్నీ కొత్తరెడ్డిపాలెము. నెక్స్ట్ లిస్ట్లో ఒక నిమిషం, ఒక నిమిషం. పాతరెడ్డిపాలెం, కొత్తరెడ్డిపాలెం ఉన్నాయి. ఎంక్వైరీ చేయండి. ఎలిజిబుల్ వస్తే నేను ఇల్లు ఇస్తాను. ఈసారి ఫోటోలు ఇస్తాను. ఏం కావాలా? ఇల్లు లేదా? ఏం కావాలి నీకు? ఇల్లు ఈసారి ఫోటోలు ఇస్తాను. నీ ఫోన్ నెంబర్ రాసి, డేట్ అయ్యి. నీ ఫోన్ నెంబర్.
అన్న, వీడియో తీస్తాను.
పంట నష్టం చేయలేదు, పంట చుట్టూ పాతే.
ఇవన్నీ పాత భూములేనా? ఇంతకుముందు పట్టాలు వచ్చినాయా?
కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు సార్.
అప్పుడు సర్వే చేయించలేదు ఈ భూములు?
చేయించలేదు సార్.
మరి ఎందుకు రాలేదు పట్టాలు?
మరి ఎందుకు రాలేదు?
పాత భూములే కానీ ఇందులో కొంతమందికి వచ్చి కొంతమందికి
కొంతమందికి రాలేదు.
మన ఫారెస్ట్ ఆఫీసర్ ఏరి?
పెద్దగానే పంటలు ఏం చేయట్లేదు, కాకపోతే పంట చుట్టూ తీసేస్తారు, కంచి కొట్టారు.
పంట తీసుకుంటే వచ్చే సంవత్సరం లేదంట.
కొంతమంది పట్టాలు వచ్చి కొంతమంది రాలేదు. డ్రైవర్స్ పాత భూములు పోకండి, కొత్త చెట్లు కూడా నరకండి. మీరు నరకకుండా నేను చెప్పిన ఎవరు పోరు.
నరకచ్చండి.
మళ్ళీ ఈ మధ్యలో ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు మీ దగ్గరికి?
తులసిరాము మేడం గారు, మేడం.
మేడం ఈ మేడమే
అరుణ సోమవారం.
అదే కాదు, వచ్చిన పెట్టారు. ఈ పండుగ నేను ఇబ్బంది పెట్టాను. పంటలేదు, పంటలేని తర్వాత మాట్లాడతారు. నా దగ్గర అదే అమ్మా, నా దగ్గర తీసుకురండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇబ్బంది పోకండి. పంటను ఆగం చేయకండి. ఎవరిని ఇబ్బంది పెట్టకండి. అయిన తర్వాత ఓకేనా? ఈ పంటను ఆగం చేయకండి. పండిన తర్వాత మళ్ళీ మనం కూర్చొని వాళ్ళు పిలిపిద్దాం, మీరు ఉంటారు, మేము వెళ్తాం, పరిష్కార మార్గంలో ముందుకు పోదాం. ఎవరిని ఇబ్బంది పెట్టకండి, ఓకేనా? ఎవరిని ఇబ్బంది పెట్టకండి.